సూపర్ స్టార్ మహేష్ బాబు తనయుడు యాక్టింగ్ అదరగొట్టాడు. దాంతో సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులైతే ఎంతో సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. న్యూయార్క్లోని ప్రముఖ యూనివర్సిటీలో అతడు నటనలో శిక్షణ తీసుకుంటున్నాడు. అందులో భాగంగానే తనలోని యాక్టింగ్ స్కిల్స్ను బయటపెడుతూ ఇటీవల అతడు ఒక స్కిట్లో పాల్గొన్నాడు. తోటి విద్యార్థులతో కలిసి అతడు చేసిన ఈ స్కిట్ వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతోంది. వీడియో ఆరంభంలో చిరునవ్వుతో ప్రశాంతంగా కనిపించిన గౌతమ్ కొద్ది క్షణాల్లోనే ఆగ్రహావేశాలకు లోనై సంభాషణలు చెబుతూ కనిపించారు. దీనిని చూసిన నెటిజన్లు గౌతమ్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. గౌతమ్ యాక్టింగ్ భలే చేస్తున్నాడంటూ మెచ్చుకుంటున్నారు. గౌతమ్ ఇప్పటికే గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. తన తండ్రి బాటలోనే నటుడిగా రాణించాలని ఆశిస్తూ ఉన్నాడు. ఇందులో భాగంగానే యాక్టింగ్లో శిక్షణ తీసుకుంటున్నాడు. కొంతకాలం క్రితం లండన్లో తొలి స్టేజ్ ప్రదర్శన ఇచ్చాడు. ఈ విషయాన్ని తెలియజేస్తూ నమ్రత ఇన్స్టాలో పోస్ట్ కూడా పెట్టారు. Gautam first theatre stage performance అద్భుతంగా ఉంది. చూసిన వారంతా ఎంజాయ్ చేశారు. చిన్నారుల్లో ప్రతిభను వెలికితీసేందుకు జాయ్ ఆఫ్ డ్రామా నిర్వహించే సమ్మర్ ప్రోగ్రాం ఎంతగానో ఉపయోగపడుతుంది. స్నేహితులు, కుటుంబాలతో కలిసి కూడా మరి దీన్ని రావడం సంతోషంగా ఉంది అని పేర్కొన్నారు. గౌతమ్ బాలనటుడిగా తెరంగేట్రం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మహేష్ హీరోగా తెరకెక్కిన నెంబర్ వన్ నేనొక్కడిలో కనిపించి అలరించారు మహేష్ బాబు తనయుడు గౌతమ్. ఇప్పుడు కూడా మరి అక్కడ యూనివర్సిటీలో అలా యాక్టింగ్ చేయడం అందరూ కూడా సంతోషిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.